హాయ్ ఫ్రెండ్స్, విద్యా దృక్పథాలలో ఎక్కువ విద్యకు సంబంధించి విదేశస్తులు ఏ నిర్వచనాలు ఇచ్చారు, అదేవిధంగా భారతీయులు ఏ నిర్వచనాలు ఇచ్చారు అనేటువంటిది ఏ ఎగ్జామ్స్కైనా కూడా అడిగేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క TET, DSC, DYEO ఈ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా వీటి నుంచి ఒక ప్రశ్న వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఒకసారి మనం చూద్దాం. ఈ యొక్క విదేశీయ శాస్త్రవేత్తలు విద్య గురించి తత్వశాస్త్రపరంగా ఇచ్చినటువంటి నిర్వచనాలు మనం ఒకసారి గమనిద్దాం, కోడ్తో సహా నేర్చుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొదట విదేశీయ శాస్త్రవేత్తల యొక్క నిర్వచనాలు చూసి తర్వాత స్వదేశీ శాస్త్రవేత్తల యొక్క నిర్వచనాలను ఒకసారి మనం గమనిద్దాము. తప్పులను తొలగించి సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య అన్నది సోక్రటీస్. ఇక్కడ కోడ్ ఏంటంటే సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య, సత్యము సోక్రటీస్, అలా గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది వచ్చేసి మనకి ప్లాటో నిర్వచనం, సంతోషాన్ని బాధని సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య. ప్లాటో అంటే ప్లేట్లో మనకి సంతోషం బాధ రెండు కూడా సరిసమానంగా ప్లేట్లో పెట్టుకోవాలి జీవితంలో అనేటువంటిది అలా గుర్తుపెట్టుకోండి. సంతోషం బాధ అనేటువంటిది సరిసమానంగా ఎక్కడ పెట్టగలం? ప్లేట్లో, ప్లేటో. అదేవిధంగా సత్యాన్ని అన్వేషణ చేసేదే విద్య అన్నది సత్యము సోక్రటీస్. దృఢమైన శరీరములో దృఢమైన మనస్సును రూపొందించేదే విద్య అన్నది. దృఢమైన శరీరము దృఢమైన మనసు అని కనుక మనకి అన్ని శాస్త్రాలలో తత్వవేత్త ఎవరంటే అరిస్టాటిల్ కాబట్టి దృఢమైన శరీరము దృఢమైన మనసు అరిస్టాటిల్ గుర్తుంటుంది. ఇక మనసులను సార్థకులుగా తయారు చేసేదే విద్య. సార్థకులుగా అంటే ప్రయోజకులుగా చేయాలంటే కొంచెం కష్టమైన పని అయినా కూడా చేయొచ్చు. కొమినియస్, సార్థకులుగా కొమినియస్, ఆ పదం గుర్తుపెట్టుకోండి. ఇక పెస్టాలజీ, సహజమైన సుశీలమైన ప్రగతిశీలమైన వికాసాన్ని కలిగించేదే విద్య. ప్రగతిశీల వికాసము, ప్రగతిశీల పెస్టాలజీ, ప్రగతిశీల వికాసం అనగానే పెస్టాలజీ గుర్తుపెట్టుకోండి. ప్లేటో అంటే సంతోషం బాధ సరిసమానంగా, సోక్రటీస్ అంటే సత్యాన్ని అన్వేషణ. ఓకే, కొమినియస్ అంటే సార్థకులుగా జీవిలో ఆవరించి ఉన్నదాన్ని వివర్తనం చేసేదే విద్య. ప్రోబెల్, వివర్తనము ప్రోబెల్ గుర్తుపెట్టుకోండి. వా పా రెండు కొంచెం సమానంగా ఉంటాయన్నమాట. వా నుంచి వివర్తనం వస్తుంది, పా నుంచి ప్రోబెల్ వస్తుంది, అలా గుర్తుపెట్టుకోండి. వివర్తనం చేసేదే ప్రోబెల్. శిశువు తన ఉత్తమ సామర్థ్యాల ద్వారా తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించడానికి జీవితానికి సంబంధించిన సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కలిగించేదే విద్య. సంపూర్ణ వ్యక్తిత్వ వికాసము అనగానే ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే వికాసము గుర్తుపెట్టుకోవాలి. వికాసం గుర్తుపెట్టుకుంటే వికాసములో సన్ సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం అనగానే సన్ గుర్తుకు రావాలి. అదేవిధంగా మనకు సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అంటే సంపూర్ణ వికాసం అంటే సన్ను, సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే అంటే స్పెన్సర్. ఈ రెండు కూడా దగ్గర దగ్గర సమానం. సంపూర్ణ వ్యక్తిత్వ వికాసము అంటే సన్ను, సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అన్నది స్పెన్సర్. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేది సరైన విద్య డెకార్ట్. ఆలోచన శక్తి అనగానే మనం డెకార్ట్ గుర్తుపెట్టుకోవాలి. మనసును నియంత్రించడమే విద్య, మనసును నియంత్రించడమే ఎమర్సన్, మనసు ఎమర్సన్ అలా గుర్తుపెట్టుకోండి. పరిణితి చెందిన వారు పరిణితి చెందని వారిపై చూపు ప్రభావమే విద్య. ఇతను రెడెన్ గుర్తుపెట్టుకోండి. పరిణితి చెందిన వారు పరిణితి చెందిన వారు మధ్య రెడ్ లైన్ ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి, రెడెన్. ఓకేనా. రాజకీయ పరంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణిచివేసే సమాజ నిర్మితిలో అణగారిన వ్యక్తుల సృజనాత్మకతను వెలికితీసే స్వేచ్ఛను ప్రతిపాదించే శక్తుల పెంపొందించేదే విద్య. పాలో ప్రైమరీ. ఇక్కడ పెద్దది వచ్చినప్పుడు నిర్వచనం ప్రైమరీ గుర్తుపెట్టుకోండి, ఫాలో అవ్వాలి. ఓకేనా. రాజకీయంగా, ఆర్థికంగా ఇలా. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు మనకు జాండు ఇది తన పరిసరాలను నియంత్రించగలిగే, తన అవకాశాలు అందుకుంచుకోగలిగే విధంగా వ్యక్తి సకల శక్తి సామర్థ్యాలను, సకల శక్తి సామర్థ్యాలు అంటే మనకు జాన్ డూయి గుర్తుకు రావాలి. సకల శక్తి సామర్థ్యాలు జాన్ డూయి. ఇది ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు. ఓకే, మనకి ఇప్పుడు స్వదేశీస్తుల యొక్క నిర్వచనాలు చూద్దాము. గాంధీ, ఠాగూరి చాలాసార్లు అడుగుతున్నాడు అంట. వ్యక్తి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయడం ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుకుంచుకునేదే విద్య అన్నాడు. ఇక్కడ పరిపూర్ణ మూర్తిమత్వము అనగానే గాంధీజీ. పరిపూర్ణత్వానికి మన భారతదేశంలో ఎవరు పితామహుడు అంటే గాంధీ. అంటే పరిపూర్ణ మూర్తిమత్వం అనగానే గాంధీ గుర్తుకు రావాలి. పరిపూర్ణ వికాసము పురోగతిని పొందే ఎదురయ్యే సమస్యల పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య. పరిపూర్ణ వికాసము అంటే రవీంద్రనాథ్ ఠాగూర్, వికాస్ వీరేంద్రనాథ్ ఠాగూర్ అట్లా గుర్తుపెట్టు. శిశు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ జాకీర్ హుస్సేన్ అన్నమాట. జీవితాంతం కొనసాగే ప్రక్రియ ఏదైనా ఉందంటే అది హుస్సేన్ ద్వారానే సాధ్యం, అలా గుర్తుపెట్టుకోండి. శిశు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ జాకీర్ హుసేన్. మానవుని నిస్వార్థ తత్పరునిగా స్వాలంబకుడిగా తయారు చేసేది విద్య. వేదాలు నిస్వార్థంగా మనకి జ్ఞానాన్ని అందించినటువంటి ఏమిటంటే వేదాలు అన్నమాట. స్వాలంబకుడిగా అనేటువంటిది వేదాలు. మోక్ష సాధన అంటే ఉపనిషత్తులు. ఇది అడిగాడు చాలాసార్లు. మోక్ష సాధన అంటే ఉపనిషత్తులు. ఆత్మ సాక్షాత్కారం పొందుట ఏ విద్య అంటే ఆత్మ సాక్షాత్కారము శంకరాచార్య. ఆత్మ సాక్షాత్కారము శ్రీ శంకరాచార్య. ఆ పదము గుర్తుంటుంది. సాక్షాత్కారము శ్రీ శంకరాచార్య. మానవుల్లో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను అభివ్యక్తం చేయుటే విద్య. అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను వెలికి తీసేదంటే స్వామి వివేకానంద. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉన్నది అసలైన విద్య. కొఠారి కమిషన్ 1964-66లో వచ్చినటువంటిది కొఠారి కమిషన్ అన్నమాట.
1964 జాతీయ వికాసము, జాతీయ అభివృద్ధి వికాసం అనే పేరుతో దీన్ని నివేదికనివ్వటం కూడా జరిగిందన్నమాట. 66, 64 మధ్యలో ఇది. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉన్నది అసలైన విద్యని డిఎస్ కొఠారి చెప్పాడు. ఇది సింపుల్ నిర్వచనం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ పరిపూర్ణమైన మూర్తిమత్వం అంటే గాంధీజీ, పరిపూర్ణ వికాసం అంటే ఠాకూర్, జీవితాంతం కొనసాగేదంటే జాక్ రూసే, వేదాలు అనగానే నిస్వార్థ స్వాలంబకుడు, మోక్షాలు అంటే ఉపనిషత్తు, ఆత్మసాక్షాత్కారం అంటే ఆయన శంకరాచార్యులు, మానవుని అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణత్వం అభివ్యక్తం చేసేదంటే ఇక్కడ మనకు స్వామి వివేకానంద, ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్లుగా ఉన్నది అసలైన విద్య అన్నది కొఠారి, డిఎస్ కొఠారి అన్నమాట. Okay friends.